ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఈ నెలలో ఏపీకి ప్రముఖులు క్యూ కట్టబోతున్నారు. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతితో పాటు ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఏపీకి రాబోతున్నారు. మరి వాళ్ళ రాకకు కారణం ఏంటి, ఎప్పుడు వస్తున్నారు, ఆ డీటెయిల్స్ చూద్దాం.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నవంబర్ 20వ తేదీన తిరుపతికి రానున్నారు. అదే రోజు తిరుచనూరులోని శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకోనున్నారు. అనంతరం తిరుమలకు చేరుకుని విశ్రాంతి తీసుకుంటారు. మరుసటి రోజు 21వ తేదీన ఆలయ సాంప్రదాయం ప్రకారం మొదట శ్రీ వరాహస్వామి, ఆ తర్వాత కలియుగదయం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోనున్నారు ముర్ము. దీంతో టీటీడీ అధికారులు ఇప్పటికే ఏర్పాట్లపై సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్రపతి పర్యటనలో ఎలాంటి లోటుపాటు లేకుండా ఏర్పాట్లు ఉండాలని సమీక్షించారు. అలాగే పుట్టపర్తిలో జరిగే శ్రీ సత్యసాయి శత జయంతి ఉత్సవాలకు 22వ తేదీన రాష్ట్రపతి హాజరవుతారు. ఇటు ప్రధాని మోదీ కూడా మరోమారు ఏపీలో పర్యటించనున్నారు. ఈ నెల 19వ తేదీన శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తికి రానున్నారు. మోదీ కూడా పుట్టపర్తి సత్యసాయి శతజయంతి ఉత్సవాల్లో పాల్గొని ప్రత్యేక పూజలు చేస్తారు. మరోవైపు ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ రేపు విశాఖకు రానున్నారు. సిఐఐ సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. మొత్తంగా ఏపీకి ప్రముఖులు వస్తుండటంతో అధికారులు పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నారు.